INQUILAB TV prime time news కి స్వాగతం. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరికీ ఆరోగ్యం అనే సంకల్పంతో శ్రీమ్ అపర్ణ సేవా ట్రస్ట్ వారి సౌజన్యంతో ముదునూరి మురళీకృష్ణరాజు ట్రస్ట్ సహాయ సహకారాలతో పిఠాపురం కార్తికేయ హాస్పిటల్ వైద్య బృందంచే ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న M M R trust chairman Mudunuri Murali Krishnamraju mega వైద్య శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడుతూ కార్తికేయ హాస్పిటల్ వైద్య నిపుణులు ప్రతి సంవత్సరం తమ గ్రామాల్లో వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందరికీ మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. శిబిరానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు తమ ట్రస్ట్ ద్వారా చేసేందుకు సహకరిస్తామన్నారు. వైద్య శిబిరం ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీమ్ అపర్ణ సేవా ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ ఆకొండ వెంకటేశ్వర శర్మ మాట్లాడుతూ అందరికీ ఆరోగ్యమనే సంకల్పంతో తమ ట్రస్ట్ ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా గ్రామాలలో ఎన్నో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి మెరుగైన వైద్య సేవలు అందించామని, అదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని, ఈ వైద్య శిబిరానికి సహకరించిన కార్తికేయ హాస్పిటల్ వైద్య బృందానికి ధర్మవరం గ్రామంలో పూర్తి సహాయ సహకారాలు అందించిన ముదునూరి మురళీకృష్ణరాజుతో పాటు ట్రస్ట్ సభ్యులు, రాజకీయ ప్రముఖులు, గ్రామస్తులతో పాటు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. కార్తికేయ హాస్పిటల్ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు మొగిలి కాశీ విశ్వనాథం మాట్లాడుతూ శ్రీమ్ అపర్ణ సేవా ట్రస్ట్ తరపున ప్రతి ఏటా పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నామని, ఈ సంవత్సరం ధర్మవరం గ్రామంలో ఎంఎంఆర్ ట్రస్ట్ సహకారంతో సుమారు నాలుగు వందల మందికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశామని, ఎవరికైనా శస్త్రచికిత్సలు అవసరమైతే తమ కార్తికేయ హాస్పిటల్ ద్వారా తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్య సేవలు అందిస్తామన్నారు. ఈ శిబిరానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు కొమ్మూరి గోవిందబాబు, you Adinarayana, Karri Divya, Kola Tatababu, sarpanch Bendukurthi Sushilabbai, Nanipilli Chanti, Jyothula Teja తదితరులు పాల్గొని తమ అమూల్యమైన సేవలందించారు.
కేజీలు ఎవరిది? జనలక్ష్మి.
ఇప్పుడు దేనికి మీరు కెమెరా తీయడం పేపర్కి అట్టేమన్నాక విలేకరా మీరు?
అవునండి.
ఎవరు పిడవరం అండి?
కిర్లంపూడి అండి.
కిర్లంపూడా?
బాగానే ఉన్నారు అలాగే త్వరగా కూడా రీసెంట్గా ఈ చదువు వైద్య చదువులకి ఎప్పటి నుంచి అలా బాగా బాగా ఎక్కువ.
చెప్పేమంటారండి? నా పేరు డాక్టర్ కాశీ విశ్వనాథ్ అండి, ఆర్థోపెడిక్ డాక్టర్ని, కార్తికేయ హాస్పిటల్ పిఠాపురం అండి మాది. మేము ఈరోజు ధర్మవరంలో శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో, మళ్ళీ మా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్మవరంలో క్యాంప్, మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. సుమారు నాలుగు వందల మంది పేషెంట్లకి ఉచితంగా చూసి, ఉచితంగా బోన్ డెన్సిటీ టెస్టు, రక్త పరీక్షలు, యూరిక్ యాసిడ్ టెస్టులు చేయించి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగిందండి. ఈ క్యాంపు మేము ప్రతి ప్రతి సంవత్సరం కూడా అపర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మా మండలం అంటే గొల్లప్రోలు మండలం, పిఠాపురం మండలంలో చేసేవాళ్ళం. ఈసారి ఈ ధర్మవరంలో చేయడానికి మాకు అవకాశం దొరికిందండి. ఇక్కడ లోకల్గా ఉన్న లోకల్గా ఉన్న లీడర్లు, లోకల్గా మాకు మురళీకృష్ణరాజు గారు, తాతబ్బాయి గారు, వీళ్ళందరూ కూడా మాకు సహకరించడంతో తక్కువ సమయంలోనే మీ క్యాంపు అంటే కండ నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించడంతో పాటు చాలామందికి ఈ క్యాంపు ద్వారా ఉచితంగా మందులు ఇవ్వడం, అవసరమైన వాళ్ళకి పిఠాపురం మా కార్తికేయ హాస్పిటల్కి రమ్మని, ఈ ఈ క్యాంపులో చూపించుకున్న వాళ్ళకి ఏమైనా సర్జరీలు కానీ మిగతా టెస్టులు కానీ ఉంటే కనుక అక్కడ తక్కువ తక్కువ ఖర్చుతోనే చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది.
డాక్టర్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ ధర్మవరం గ్రామంలో పెట్టాలి. మా తరఫున అన్ని సహకారాలు అందిస్తాం. ఈ గ్రామానికి మీరు మంచిగా ఏదో ఒకటి చేయాలి, అన్ని రకాలుగా కూడా సహకరించాలని కూడా అన్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇతర డాక్టర్లు ఇప్పుడు ఆదినారాయణ గారు ఇప్పుడు వస్తారు, గుండె డాక్టర్, ఆయన కూడా మంచి డాక్టర్. ఆయన చూస్తేనే ఇప్పుడు కాశీ గారు చూస్తే చాలా నెమ్మదిగా పేషెంట్ తోటి వాళ్ళు చూసి ట్రీట్మెంట్ చేతిలోకి సగం రిలీఫ్ వస్తుంది, ఒక మంచి మనోధైర్యం కలుగుద్ది ఆ పేషెంట్కి. మంచి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, చక్కగా చెప్పారు, మనకు పర్వాలేదు తగ్గుద్దనే ఒక నమ్మకంతో మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చేటువంటి డాక్టర్ గారు. అదే రకంగా ఆదినారాయణ గారు, ఆదినారాయణ గారు మాకు ఏ చిన్న జ్వరం వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా కూడా ఆయనతో సెల్లో పెడుతులకి మా డాక్టర్ మా నాన్నగారికి కానివ్వండి, మాకు కానివ్వండి, అందరికీ ఈ రోజు కూడా ఆయన అందిస్తారు. ఆయన కూడా తొందరలో దారిలో ఉన్నారు, వస్తున్నారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.